ప్రదోషకాలం వేళ నీవు చేయు తాండవానికి పరవశమై ఆ నక్షత్రాలే పుష్పాలుగా మారి నీకు నక్షత్రాభిషేకం చేస్తాయి మహాదేవ. అటువంటి నీకు ఈ 2026వ సంవత్సరం తొలి సోమవారం ప్రదోషకాలం వేళ మాకు నీవు అనుమతించిన రీతిలో పుష్పయాగము చేశాము తండ్రి. ఏమి నీ సౌందర్యం విశ్వనాథ! ఆ పుష్పయాగం జరుగు సమయంలో నీ నుంచి ప్రసరించు ఆ వెలుగులను చూసేందుకు మా రెండు కళ్ళు సరిపోలేదు తండ్రి. నీ పైనుంచి జాలువారు ఆ పుష్పాలు మాకు నక్షత్రాల వలె కాంతులు వెదజల్లుతూ కనిపించాయి మహాదేవ. ఏమిటయ్యా నీ మాయ విశ్వనాథ! మేము ఏ రూపంలో నిన్ను తలిస్తే నీవు ఆ రూపంలో మాకు ఒదిగి ఈ ఆలయంలో దర్శన భాగ్యాన్ని ప్రసాదిస్తావు. ఇంతకన్నా ఈ జన్మకి అదృష్టం మరొకటి ఉంటుందా మహాదేవ? ఈ జన్మకే కాదు, మరి ఎన్ని జన్మలెత్తినా ఇలానే నీ సేవ చేసుకునే భాగ్యాన్ని మాకు ప్రసాదించవా ఈశ్వర. ఓం నమః శివాయ. Please like, share and subscribe.